హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో? బాగున్నారండి? ఏమీ లేదండి, వీడియో చూపించే ఉద్దేశం ఏంటంటే మా ఊళ్ళో కోకో తోటలు ఉన్నాయండి. ఆ కోకో తోటలు ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఇవి ఎలా పనిచేస్తాయని నేను తెలుసుకుందామని వచ్చానండి తోటలోకి. ఇప్పుడు మీరు చూస్తున్న కాయలు కోకో కాయలటండి. ఈ కోకో కాయల ఉపయోగాలు ఏంటి, ఇది ఎలా పండిస్తారో తెలుసుకుందామని వచ్చేసరికి ఇక్కడ రైతు ఉన్నారండి. ఆ రైతు కాయలు కోయటంలో బిజీగా ఉన్నారు. అంకుల్ గారు, ఇక్కడ ఈ కాయలు ఎలా పనిచేస్తాయండి, ఎందుకు కోస్తున్నారని నేను అడుగుతున్నాను. అడిగిన వెంటనే ఆయన చెప్పే మొట్టమొదటి మాట ఏంటంటే, ఉండయ్యా బాబు, ఆ కాయలన్నీ ముగ్గిపోయినాయి, కొనియ్యా తర్వాత చెప్తాను అని ఆయన అంకుల్ గారు మొత్తం కాయలన్నీ కోసుకుంటున్నారండి. అంతవరకు ఆయన కాయలు ఎలా కోస్తున్నారో ఒకసారి మీరు కూడా చూసేయండి. నిజంగా ఏ పంట అయినా పండించాలంటే అది పండించాలనే శక్తి, ఓర్పు చాలా అవసరం అండి. అవన్నీ ఉన్నవాడే రైతు. రైతు ఉండటం వల్లే మనం తినగలుగుతున్నాము, త్రాగలుగుతున్నాము అని నా ఉద్దేశం అండి. దేవుడు మనకి ఎంత అందమైన ప్రకృతినిచ్చినా ఆ ప్రకృతిలో పంటలు పండించే శక్తి ఒక రైతుకే ఇచ్చారండి. అలాంటి రైతుని మనం ఎప్పుడు గౌరవించే తీరాలి. ఎందుకంటే తన ఫ్యామిలీ కోసం కష్టపడినా, తన బిడ్డల కోసం కష్టపడినా రైతు అనేవాడు పండిస్తేనే కదండి మన దాకా వచ్చేవి. వీటిని ఎలా పండిస్తారో రైతుని అడిగి తెలుసుకుందాం రండి.
ఎందుకు పెంచుతారండి?
చాక్లెట్లకి.
చాక్లెట్లు అండి. అంటే చాక్లెట్లు ఎలా తయారవుతాయండి?
ఫ్యాక్టరీ ఆడేసుకుని తయారు చేసుకుని ఆడేస్తామే.
అంటే ఆడేయడం అంటే ఇప్పుడు ఇక్కడ
ఇప్పుడు ఎక్క ఎక్కలు తీసి ఎండబెట్టి మూడు రోజులు ఎండబెట్టి ఫ్యాక్టరీకి తోలితే ఆడేస్తారు.
ఆయ్. అంటే ఈ మూడు రోజులు సరిపోద్దండి ఎండబెట్టడం?
మూడు రోజులు కాదు, కోసాక రెండు రోజులు ఉండాలి, కొట్టాక రెండు రోజులు ఉండాలి, కొట్టాక మూడు రోజులు ఉండాలి.
ఆహా. అంటే కోసాక కొడతారండి, మొత్తం కాయని కొడతారు.
అవి రెండు రోజులు నీళ్ళు కారిపోతాయి.
ఆయ్.
అవి నీళ్ళు కారిపోయాక మళ్ళీ ఎండబెట్టాలి.
ఎండబెట్టాలండి, ఇక్కలు ఎండబెట్టాలి.
ఎక్కలు ఎండబెట్టాలి మూడు రోజులు.
ఉమ్. మూడు రోజులు.
అప్పుడు ఎండితే అప్పుడు మళ్ళీ ఫ్యాక్టరీకి తోలుతాం.
ఫ్యాక్టరీకి తోలి ఫ్యాక్టరీలో ఏం తయారవుతుందండి?
చాక్లెట్.
చాక్లెట్లు. ఇంకా
చాక్లెట్గా ఇంకేమి కాదు.
అంటే నేను బార్న్విటా ఏదో అని విన్నాను.
అది అది మరి నాకు తెలియదు.
అది వేరే అండి, ఓన్లీ చాక్లెట్లే తయారవుతుంది ఇది.
చాక్లెట్లనే తెలుసు నాకు, మరి ఇంకో దానికి తెలియదు.
ఉమ్. దీని పంట ఎన్నాళ్ళకోసారి వస్తుందండి?
జనవరి నెల నుంచి జూన్ నెల దాకా ఉంటుంది.
జనవరి నెల నుంచి జూన్ నెల దాకా ఉంటుందండి. అంటే ఆరు నెలలు అండి. ఆరు నెలలకు పంట. ఇప్పుడు అయిపోయాక ఇంక ఇలా కాస్తానే ఉంటుందండి మొక్క మొత్తం తీసేలా?
ఇంకా కాయదు, ఇంకా మళ్ళీ మళ్ళీ వానాకాలం బాగు చేసుకుని
చెట్లన్నీ తీసేయాలండి మళ్ళీ.
రివట్లన్నీ నరికేసి,
ఆహా, చెట్లు అలాగే ఉంటాయండి.
రివట్లన్నీ నరికేస్తే మళ్ళీ సిగరెట్ మళ్ళీ పూసి మళ్ళీ కాస్తుంది.
ఆహా.
ఒక మళ్ళీ ఓ లైఫ్ వస్తుంది ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు తీయక్కర్లేదు.
అబ్బా, ఇంకా చెట్టు చెట్టు అయితే పాడవదు చా వర్షాకాలం వెళ్ళాక.
ఇవన్నీ నరికేది, ఈ సిగరెట్ అంతా నరికేసి అప్పుడు మళ్ళీ గుజ్జుగా లేకుండా గాలి తగిలేలాగా నరికి నరికితే అప్పుడు మళ్ళీ కాస్తుంది.
ఆహా. ఆయ్. ఆయ్. అదేంటి వర్షాకాలం వెళ్ళాకండి?
వర్ష వర్షాకాలం
వర్షాకాలం వెళ్ళాక చెట్టు అంతా శుభ్రం చేస్తే
చేస్తే కింద తుడిచి
ఈ కింద అంతా మొత్తం తుడిచి
తుడిచేస్తా, చీపుర్లు ఎట్టి తుడిపించి
తుడిచి మొత్తం ఈ రవట్లన్నీ నడిపితే మళ్ళీ ఇంకో లైఫ్ చూస్తుందండి, మళ్ళీ ఇంకో కాపు కాస్తుంది.
మళ్ళీ కాస్తుంది. అలాగే మనకి ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఉంటుంది
అబ్బా, ఈ కాపు ముప్పై నలభై సంవత్సరాలు కాస్తుందండి. ఇంకా
కాస్తుంది. ఇంకా అసలు మనం వేసామంటే మనం చిన్నప్పుడు అయితే మన లైఫ్ చూసేద్దాం.
లైఫ్ చూసేద్దండి. ఇంకా మొక్కలు తీయడం,
మన కొబ్బరి తోటలాగే
కొబ్బరి తోటలాగే ఎదుగుతుంది అంటారు.
అంత ఎత్తి ఎదగనివ్వం కదా, నరికేస్తాం పై ఇలా గుండ్రంగా పెరిగింది.
అదేలేండి అదేలేండి. కొంచెం ఎక్స్ట్రా కొమ్మలు సిరాగ్గా పండిని అన్నట్టు శుభ్రం చేస్తూ ఉంటారు కాబట్టి మీకు ఇంక మొక్క ఎలా ఉంటానే ఉంటుంది.
అవన్నీ తీసేస్తాం, అలా ఉంటుంది.
మరి కొక్కో తోటలో పాములు అవి ఏమి?
ఉంటాయి కానీ మరి ఉంటే ఉంటాయి.
వ్యవసాయం అంటే ఇంక అంతేనంటారా?
మరి ఎక్కడన్నా ఉంటాయి పాములు,
<laughs> రైతు కష్టం అంటే ఇంక అలా ఉంటుంది మరి మీకు.
ఎక్కడన్నా ఉంటాయిలే పాములు, ఉండకుండా ఉంటాయి.
అంటే కొక్కో తోటలు ఎక్కువ ఉంటాయంటారు.
ఇంకా
బాగానే ఉందండి. ఇది ముందు స్టార్టింగ్ నుంచి ఎన్నాళ్ళు ఉందండి ఇది వేసండి?
ఈ దేశం ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఎనిమిది సంవత్సరాల నుంచి అండి.
అంటే అప్పుడు కాబ ఐదు సంవత్సరాల దాకా కాపాడుకో. ఒకవేళ ఒకటి రెండు కాసినా ఒక ఐదు ఆరు సంవత్సరాలు పోయితే
దిగుబడి బాగానే వస్తుంది అంటారా?
పర్లేదు, బాగా రేటు బాగానే ఉంది.
రేటు ఎప్పుడు తగ్గ
ఎప్పుడంటే నిరుడి సంవత్సరం రేటు ఉంది.
ఆహా.
అంతకుముందు రెండు వందల కేజీ,
కేజీ రెండు వందలండి.
ఇప్పుడు
మామూలుగా పెరిగితే ఎంతవరకు పెరుగుద్దండి?
నిరుడు వెయ్యి పెరిగింది
నిరుడు వెయ్యి రూపాయలు పెరిగిందండి. అంటే ఇది కేజీ లెక్కన అమ్ముతారా, కాయలు లెక్కన అమ్ముతారా?
కేజీ లెక్క.
ఇక్కలు తీసేసి ఆ ఇక్కలు కేజీ లెక్కన తోస్తారు. కోకో కాయలు అంటే మామూలుగా తినొచ్చేమో కదండి.
ఇప్పుడు తినవచ్చు. తింటావా? ఏ.
కోయండి, జాగ్రత్త అండి. తినేసి గింజలు కూడా ఈయనకి ఇచ్చారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కోకో కాయ ఈయన కోసిచ్చారు. ఒకసారి తిందాం. చాలా బాగుందండి, చాలా బాగుంది. కాయ అయితే బాగా పండిస్తున్నారు, టేస్ట్ కూడా చాలా బాగుంది. వీటితో చాక్లెట్లు తయారవుతాయంటండి. బాగుంది. ఈ కొక్కో తోటలో కొబ్బరి తోట కూడా ఉన్నట్టుందండి, కొబ్బరికాయలు తీస్తున్నారు.
పదాకులు పాకెట్ వచ్చేయా.
పనంతా చేశాక దాహం వేసినట్టుందండి, కొబ్బరి బొండాలు తాగుతున్నారు ఇక్కడ. కొబ్బరి చెట్లు ఎక్కడం అయిపోయాక రైతు ఏదో మాట్లాడుతున్నారండి. అయితే నేను అడిగాను, మీరు ఎన్ని చెట్లు ఎక్కగలరు అని అందరినీ అడిగితే వాళ్ళందరూ చెప్తున్నారు.
మేమండి
వాళ్ళ మాటల్లోనే మీరు వినండి.
నలభై చెట్లు దాకా ఎక్కుతామండి.
రోజుకి నలభై చెట్ల దాకా ఎక్కుతారా?
రోజుకి నలభై చెట్లు ఎక్కుతామండి.
నలభై చెట్లు ఎక్కి కొబ్బరికాయలు తెస్తారు.
అదే అండి, అది ఇది అని ఏం లేదండి, అక్కడ తీస్తామండి.
అంటే ఈ చేను ఆ చేను అని ఏం కాదు, ఎక్కడ ఉంటే అక్కడికి రోజుకు నలభై చెట్లు ఎక్కుతారు. కొంచెం కష్టమైనా చేస్తారు.
కష్టమైన సుఖమైన అలాగా తీసుకుంటూ వస్తామండి నలభై చెట్లు దాకా.
అబ్బా, మీకు చాలా కష్టం అండి, కొంచెం జాగ్రత్తగా చూసుకుని చేసుకోవాలి,
చాలా జాగ్రత్తగా ఉంటాం కూడానండి.
ఉండాలి.
ఉంటామండి అలాగా. అది
కష్టమంతా మీదేనండి,
అదే
మీ మీ అందరిదేనా?
రైతులది ఏముంది, రైతులు అయితే అలా పోగొట్టుకుని అవి చేస్తారు. అది
అవునండి. మరి ఏం లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయండి అవన్నీ?
ఈయనే అండి మా రైతు.
ప్రతిదీ కూలోళ్ళు లేకపోతే పని అవ్వదు.
అవుదండి, అవునండి,
కూలోళ్ళు మనుషులు లేకపోతే పని అవ్వదు.
అవునండి.
కష్టపడి చెట్టు ఎక్కుతున్నారా?
ఆయన రైతు మాకు ఏండి, ఈయన మాకు రైతు.
ఈయన ఎప్పుడున్నా మీరే తీస్తారా?
ఆయన ఎక్కడ ఉన్నా కానీ మేము చేస్తాం.
సర్లే, జాగ్రత్తగా తీయండి, చూసుకుని చేయండి.
రేపు పొద్దున్న
వస్తారు.
ఎర్ర వెళ్ళరారా,
నువ్వు బాగా వస్తావు.
నేను సూపరే, ఇంకా అసలు దేంట్లో తిరగలేదు, అదిరిపోతుంది.
<laughs> అవును
అనుకుంటాం కానీ ఎవరు చేసే పని వాళ్ళు సక్రమంగా చేస్తేనే కదండి ప్రపంచం ముందుకు సాగుతుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత అందమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.